హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు pm Kisan పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క pm Kisan పంతొమ్మిదో విడతకి సంబంధించిన నిధులు అనేది జమ చేయనున్నారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఏ రోజున ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తుంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలుగా పెట్టుబడి సాయం ఇచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయం రెండు వేల రూపాయలు జమ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇప్పుడు పంతొమ్మిదో విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చింది. మరి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఏ రోజున జమ అవుతాయో మనమైతే ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వంద శాతం ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది ఆరు వేలు అందిస్తుంది. మూడు విడతల్లో అంటే రెండు వేలు చొప్పున రైతుల ఖాతాల్లో డీబీటీ ద్వారా జమ చేస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అంటే ఏడాదికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున రైతులకు పీఎం కిసాన్ డబ్బులు అందుతున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే పంతొమ్మిదవ విడత నిధుల విడుదల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఉండనుంది. త్వరలోనే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో నిధుల విడుదలకు సంబంధించిన సమయాన్ని వెల్లడించనుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేలు అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసి ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు దీనిపై అవగాహన కూడా కల్పించింది. ఈ క్రమంలో ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో చాలామంది రైతులకు తెలియట్లేదు. సో దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది మూడు విధానాలుగా చేసుకోవచ్చు. అంటే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. అలాగే పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఖాతాల్లో అనేది ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు జమ అవుతాయి, లేకపోతే జమ కావు. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వీరందరూ కూడా తప్పకుండా వచ్చే నెల అనగా ఫిబ్రవరి నెలలోగా మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. అలానే కొంతమంది రైతులకు పద్దెనిమిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా ఖాతాల్లో జమ కాలేదు. అలాంటి రైతులకు పంతొమ్మిదో విడతలో కలిపి నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేస్తానని ప్రధానమంత్రి మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.